హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే శ్రీశైలంలో రూమ్ తీసుకున్న తర్వాత టైం వేస్ట్ చేయొద్దని చెప్పేసి శిఖరం చూడడానికి వచ్చినాం అనమాట. టైం వేస్ట్ ఎందుకంటున్నా అంటే 5:30 నుంచి మళ్ళీ దర్శనం అలో అనమాట, ఆ మల్లికార్జున స్వామి దర్శనము. అయితే 5:30 నుంచి 9 వరకు చూసుకోవచ్చు. ఇంతలో శిఖరం చూద్దామని చెప్పేసి వచ్చినాం అనమాట. ఇప్పుడు మెట్లు ఎక్కాలి. మా అత్తమ్మ గుట్టుకు మెట్కు అవుతా ఉన్నది, కొంచెం మోకాల నొప్పి ఉంటుంది కదా, మెట్లు ఎక్కుడు ఎట్లా అని. కాకపోతే మళ్ళీ మళ్ళీ రాను కదా, ఎక్కుదాం అనేసి అనుకుంటా ఉన్నది. పెద్దవాళ్ళు ఉంటే మాత్రం కొన్ని స్టెప్స్ అయితే ఎక్కేది ఉంటుంది. కాకపోతే శిఖరం పైనుంచి వ్యూ, నల్లమల్ల అడవులు అవన్నీ కనబడతాయి, సూపర్ ఉంటుంది. పదండి దర్శనం చేసుకుందాం. శ్రీశైలంకి వచ్చిన తర్వాత దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రాలు చాలానే ఉన్నాయి. మేమైతే ఒక 16 లిస్టు పెట్టుకున్నాము, విజిట్ చేయాలి ఖచ్చితంగా అనేసి అనుకుంటా ఉన్నాము. అందులో సాక్షి గణపతి ఒకటి, అటకేశ్వరము, పాలధార, పంచదార, ఇష్టకామేశ్వరి దేవి, శ్రీశైల శిఖరం, ఇంకా లలితాదేవి పట్నం అని ఇట్లా 16 ఉన్నాయన్నమాట. అందులో భాగంగానే శిఖరము. పదండి వెళ్దాం. మొత్తం 147 మెట్లు. పిల్లలు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వెదరు వర్షం వచ్చేటట్టున్నది. అత్తమ్మ కొంచెం వెనక తీస్తాను. ఇంకిగో ఇన్ని మెట్లు ఎక్కాల్సింది ఉంది. ఇక్కడ సాయంత్రం వేళ మబ్బులు కమ్ముకొచ్చినాయి. శ్రీ శిఖరేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ చూడండి నల్లమల్ల అడవులు ఎట్లా కనబడతా ఉన్నాయో. చుట్టూ ఇట్లా మొత్తం కొండలే ఉన్నాయి. కన్ను చూపు మేర చివరి వరకు కూడా కొండలే. ఇంకా పెద్ద లైన్ ఉంది శిఖరం పైకి, ఇంకా లైన్ కట్టాలి. సూర్యకిరణాలు పైనుంచి ఇట్లా కనబడతా ఉన్నాయి. సూర్యకిరణాలు ఎక్కడ కనబడతాయి నీకు? మొత్తం అంతా మా ఊరు కప్పింది అంటుంది మా అత్తమ్మ. లొకేషన్ ఇట్లుంది, లైన్ ఏమో ఇంత పెద్దగా ఉంది. బైనాకులర్ నుంచి చూస్తా ఉన్నారు. అక్కడ టెంపుల్ కనబడతా ఉందట.
టెంపుల్ కనబడ్డది.
ఇక్కడ శివలింగం మీద నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ నుంచి కూడా చూస్తా ఉన్నారు అనమాట మల్లికార్జున స్వామిని. అంటే టెంపుల్ గోపురం కనబడుతుంది అంతే. ఇక్కడ నుంచి చూసినా, బైనాకులర్ లో చూసినా, ఇక్కడ చూసినా. వర్షం స్టార్ట్ అయ్యేటట్టున్నది. శిఖర దర్శనం కంప్లీట్ అయిపోయింది. దర్శనానికి 5 రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అక్కడ పైన బైనాకులర్ నుంచి అక్కడ దేవుణ్ణి చూడడానికి కూడా అంటే గోపురాలు కనబడతా ఉన్నాయి అనమాట. శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్ గోపురం కనబడతా ఉన్నది. బైనాకులర్ నుంచి అయినా అంతే, ఆ పైన శివలింగం మీద నందీశ్వరుడు ఉన్నాడు కదా, అక్కడ నుంచి చూసినా అంతే కనబడతా ఉన్నది. వర్షం మబ్బు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏం చూసేది ఉన్నది ఏందనేది చూస్తాం. ఇక ఈ వర్షం కారణంగా మరి ఏం చూస్తాం ఏందనేది చూద్దాం. మనం శిఖరం పోయే దారిలో నందీశ్వరుడిని పెద్ద విగ్రహం ఉన్నది. ఇక్కడ ఇట్లా ఆగి ఫోటోలు తీసుకుంటా ఉన్నాము. ఫుల్ వర్షం పడుతా ఉన్నది. అంటే పోయేటప్పుడైనా ఆగొచ్చు, వచ్చేటప్పుడైనా ఆగొచ్చు.
శిఖరం నుంచి కొంచెం దూరం రాగానే అటకేశ్వరం ఇంకా పాలధార పంచదార ఒకటే పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇటు సైడ్ ఏమో అటకేశ్వరం, ఇటు సైడ్ పాలధార పంచదార. మెట్లు దిగేది ఉంటదట, మరి ఏముంటది ఏందనేది చూద్దాం. ఇక్కడ షాప్ వాళ్ళని అడిగితే తెలిసింది మొత్తం 150 మెట్లు ఉంటాయట. కింద వాటర్ ఫాల్స్ ఉంటాయట. అట్లనే శంకరాచార్యుల గుడి ఉంటదట. అత్తమ్మని ఇక్కడ కూర్చోమంటే ఇక ఇంత దూరం వచ్చి అది నేనెందుకు చూడొద్దు, మరి పాలధార పంచదార అంటే పాల నీళ్ళు ఉంటాయి కావచ్చు, పంచదార చక్కెర ఉంటుంది కావచ్చు అనుకుంటుంది. అందుకోసం అని మెల్లగా దిగుతుంది. ఇక్కడ అంతా చెట్లు చేమలు కొంచెం అడవి వాతావరణం అదంతా కనబడతా ఉన్నది. మనకు వర్షం పడ్డది కదా, రెయిన్బో కూడా కనబడతా ఉన్నది. ఇంకో రెయిన్బో కనబడుతుంది. కింద ఏముంటుందో మరి చూద్దాం. కిందికి వచ్చేసినాము. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర శంకర మందిరం అట. చిన్నగా టెంపుల్ ఉంది. అట్లనే ఇక్కడ వాటర్ కూడా పడతా ఉన్నాయి. కాకపోతే సన్న ఉందన్నమాట దార. మేము పాలధార పంచదార అంటే ఇంకా ఎంత పెద్ద ఉంటుందో అటు పైన వచ్చి పడుతుంది కావచ్చు అని అనుకున్నాము. కాకపోతే ఇక్కడ చిన్న స్టోరీ కూడా ఉంది. పాలధార పంచదార పరమేశ్వరుని పాల భాగము నుండి వెలువడిన పాలధార మరియు పంచముఖాల నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్న ఈ పాలధార పంచదారలు అత్యంత పవిత్రమైనవి. మీరే అనుకున్నా. అవును, తీయ ఉంది, నిజంగానే తీయ ఉన్నాయి వాటర్. మా ఆయన తీయ ఉన్నాయని ఒకటే తాగుడు తాగుతాను, ఒకటే సలుకుంటూ సలుకుంటాడు. అసలు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తానో అర్థమవుతలేదు. చిన్నగా దార వస్తూనే ఉన్నాయి. మెట్లు దిగుతుంటే చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ అడవులలో దొరికే ఆయుర్వేదకు సంబంధించినవి చాలా అమ్ముతా ఉన్నారు. కుంకుడుగాయలు, ఇంకా మనకేమన్నా జలుబు దగ్గు అట్లాంటివి ఉన్న తైలాలు కూడా ఉన్నాయట. మీకు ఏమున్నది ఏందనేది వేలు పట్టుకొని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా గవ్వలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మనం ఇంటి దగ్గర ఆడుకోవడానికి ఇక్కడ తీసుకోవచ్చు. అత్తమ్మ చూడండి, ఏం తీసుకుంటారు అత్తమ్మ? జీడి గింజలట. మా అత్తమ్మకో బాధ, మోకాళ్ళ నొప్పులకు పెట్టుకుంటారని కావచ్చు. ఆహా, అరిచేతిలో పెట్టుకుంటే ఏమవుతుంది? ఆహా, అరికాలల్లో అరిచేతులలో పెట్టుకుంటే నొప్పి తక్కువ అవుతుందట. ఇంకా ఇట్లా అన్నీ ఉన్నాయి. మా ఆయన నల్ల గవ్వలు తీసుకుంటా ఉన్నాడు అష్టాచమ్మ ఆడడం కోసం. పిల్లలు ఆడుతూ ఉంటారు కదా సరదాగా.
అటకేశ్వరము, లలితాదేవి శక్తిపీఠము రెండు ఒక దగ్గరనే ఉన్నాయి. పాలధార పంచధార నుంచి వాకపుల్ డిస్టెన్స్లో, అంటే దగ్గరలో నడిచి వచ్చేంత దగ్గరలోనే ఉన్నాయి. ఇంకా చూడండి, ఇక్కడ ఒక స్టోరీ ఉంది. దీనినే అటికేశ్వరం, అటకేశ్వరం అని అంటారు. శివభక్తుడైన కుమ్మరి కేశప్ప శ్రీ శ్రీశైల ప్రథమ అన్నదాతకు శివుడి అటకలో కుండ పెంకు బంగారు లింగ రూపంలో ప్రత్యక్షమై అనుగ్రహం ఇచ్చిన ప్రదేశం ఈ అటకేశ్వరం. ఇదన్నమాట స్టోరీ. ఎక్కడైనా స్టోరీ రాసి పెట్టుంది ఇట్లా బోర్డుల మీద, మనకు ఈజీగా చదువుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లోపలికి పోయి దర్శనం చేసుకుందాం. శ్రీ లలితాదేవి పీఠం కూడా పక్కనే ఉన్నది. అటకేశ్వరం దర్శనం చేసుకున్నాడు కంప్లీట్ అయిపోయింది. ప్రదక్షిణాలు చేసి వచ్చేసినాము. అయితే లోపల వీడియోలు ఫోటోలు ఏం తీయరాదనమాట. ఇక లోపల ఎట్లా అలో ఉండదు కదా. ఇక లలితాదేవి పీఠంలోకి వెళ్ళిపోతా ఉన్నాము. మేము నెక్స్ట్ సాక్షి గణపతి దేవస్థానం దగ్గరికి వచ్చినాము. శ్రీశైలం నుంచి ఇక్కడికి 2.5 కిలోమీటర్స్. శ్రీశైలం వచ్చినట్టు సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకుంటే మనం అక్కడ దేవునికి సాక్షి అన్నమాట, మనం వచ్చినట్టుగా అట్లా అంటారు. చిన్న స్టోరీ అట్లా తెలుసు అనమాట నాకు తెలిసిన స్టోరీ అది. ఇక్కడ బాగానే బొమ్మల షాప్లో అదొకటి ఇదొకటి ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాం. ఇక్కడ పెద్ద లైన్ ఉంది. మేము పొద్దు పొద్దున్నే లేచి శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుందామని వచ్చినాము. రాత్రిలో దర్శనం చేసుకున్నాం అనమాట. 5:30కు ఓపెన్ అయ్యి 8:30 వరకు లాస్ట్, అంటే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోయినాం అనమాట. ఫోన్ అక్కడ పెట్టేసి ఫోన్ అయితే లోపలికి తీసుకుపోనియరు. ఇక్కడ మొత్తం షాప్స్ ఉండేటి, ఆ షాప్స్ లోపల నుంచే దర్శనానికి నడుచుకుంటూ పోయేది ఉండే ఇది వరకు మేము వచ్చినప్పుడు. కాకపోతే ఇక్కడ చూడండి, మొత్తం రోడ్డు అంతా ఇట్లా నీట్గా కనబడతా ఉన్నది. మనం హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే, బాగా నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి వెహికల్స్ కూడా ఉంటున్నాయి అనమాట. అవే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి కదా, అవిట్లో కూడా అక్కడ వరకు డ్రాప్ చేస్తూ ఉన్నారు. సుమారు 1 కిలోమీటర్ వస్తుంది అనమాట నడవడము. అందుకోసం అని చెప్పేసి ఆ వెహికల్స్ కూడా ఉంటా ఉన్నాయి. ఇప్పుడైతే మళ్ళీ దర్శనం చేసుకోవడానికి వెళ్తా ఉన్నాం. చెప్పులు టెంపుల్ దగ్గర దాకా వేసుకోవచ్చు, అక్కడ చెప్పులు ఇడిస్తే సరిపోతుంది. అయితే చెప్పుల స్టాండ్ కూడా ఉన్నది. మళ్ళీ ఫోన్లు అక్కడ పెట్టొచ్చు అనమాట. మనం ఏవైతే ఫోన్లు తీసుకున్నామో ఆ ఫోన్లు లాకర్లో పెట్టొచ్చు. దారిలో ఇగో ఇట్లా బొట్లు పెడతా ఉన్నారు. మనం టెంపుల్కి వచ్చినప్పుడు ఇట్లా బొట్లు, దర్శనం బొట్లు ఇట్లా పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. మా పిల్లలు ఇంకా లేవలేదు, అందుకే మేమిద్దరమే వచ్చినాము మళ్ళీ దర్శనం చేసుకోవడానికి. ఇగో ఇవే ఎలక్ట్రిక్ వెహికల్స్. నడవరాని వాళ్ళు ఎవరన్నా ఉంటే అక్కడ వరకు డ్రాప్ చేస్తూ ఉన్నారు. దర్శనం దగ్గర వరకు తీసుకెళ్తుంది ఈ వెహికల్.
దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినాము. దర్శనం మంచిగా జరిగింది. కాకపోతే పొద్దుట దర్శనానికి కొంచెం టైం పడతా ఉన్నది. నైట్లో మేము దర్శనం మస్తు ఫాస్ట్ ఫాస్ట్గా సరదా సరదాగా చేసేసినాం. అయితే 8:30కి దర్శనం టైం అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయినాం అనమాట.
మేము 8కి స్టార్ట్ అయితే 8:30కే అయిపోయింది. ఇప్పుడు కొంచెం లేట్ అయింది, కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట.
మేము తొక్కిసలాట అట్లా ఏమన్నా ఉంటుంది అనేసి అనుకున్నాము. కాకపోతే అటువంటిది ఏం లేదు. నైట్లో కొంచెం కొంచెం అట్లా ఒక దగ్గర స్టక్ అయిన అనమాట. కొద్దిసేపు ఆగి వెయిట్ చేస్తూ అట్లా సరదా సరదాగానే అయిపోయింది. దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. 4 గోపురాల మధ్యలో టెంపుల్ ఉంటుంది అనమాట. మొత్తం గోపురం అంతా గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇంకా అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అమ్మవారి టెంపుల్ నుంచే లోపల నుంచి బయటికి ఎగ్జిట్ అవ్వచ్చు అనమాట. లోపట చాలా రకాల లింగాలు ఉంటాయి అన్నమాట. అన్ని ఒక 108 అట్లా రకాల చిన్న చిన్న లింగాల టెంపుల్స్, అన్ని శివలింగాల టెంపుల్స్ అనేవి ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి.
ఇంకా అమ్మవారి టెంపుల్స్ కూడా అమ్మవారి సైడ్ అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి.
చాలా టైం స్పెండ్ చేయొచ్చు లోపల సరదాగా. ఖాళీ ప్లేస్ చాలా ఉంది, అన్ని తిరిగి చూడవచ్చు. మేము అవన్నీ నైట్లోనే తిరిగి చూసినాము. ఇప్పుడైతే మంచిగా దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినాము. మళ్ళీ మనం లడ్డు ప్రసాదం కూడా తీసుకోవచ్చు అనమాట. కొంచెం డిస్టెన్స్లో మనం ఏదైతే ఎగ్జిట్ అవుతామో ఎగ్జిట్ నుంచి కొంచెం దూరంలోనే లడ్డు ప్రసాదం కూడా తీసుకోవచ్చు. షాపింగ్ మాల్స్ అయితే మొత్తం సపరేట్గా ఉన్నాయన్నమాట. ఒక పక్కకి మనం ఏదైతే దర్శనంకి ఎంట్రీ అవుతామో అక్కడే షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మేము సారంగధర మఠం దగ్గరికి వచ్చినాము. శ్రీశైల పుణ్యక్షేత్రాలలో దర్శించుకోవాల్సిన వీటిలో ఇది ఒకటి అనమాట. శ్రీ సారంగధర మఠము, శ్రీ పంచలింగేశ్వర స్వామి వారు ఉన్నారట లోపల. హేమారెడ్డి మల్లమ్మ ఆలయం, మల్లమ్మ కన్నీరు ఆలయం దగ్గరికి వచ్చినాము. లోపల చాలా బాగుంది. మల్లమ్మ తల్లి విగ్రహం ఉంది. మళ్ళీ కంట్లో నుంచి నీళ్ళు వచ్చేది ఉంది, అందుకని చెప్పేసి మల్లమ్మ కన్నీరు అంటారు కావచ్చు.
అంటే పక్క పొంటి నీరు వస్తుంది.
పక్క పొంటి నీరు వస్తుంది. ఇక్కడ ఇంకో చిన్న టెంపుల్ ఉన్నది, హేమారెడ్డి మల్లమ్మ తల్లి ఇక్కడ తపస్సు చేసిందట. పేడతోనే విభూది కూడా వేసిందట. ఇక్కడ రాసి పెట్టుంది. ఆ స్థలాన్ని కూడా అందరు దర్శించుకుంటా ఉన్నారు. ఇక్కడ నుంచి వ్యూ బాగుంది. మనకు మల్లికార్జున స్వామి టెంపుల్ కనబడతా ఉన్నది, గోపురము, ఇంకా శిఖరం కనబడతా ఉన్నది. ఇక్కడ కనిపిస్తా ఉన్నది గోపురము. నెక్స్ట్ కొంచెం దూరంలోనే రుద్ర పార్క్ ఉంది, రుద్రం అనమాట. లోపలికి వెళ్ళి ఎట్లున్నది ఏందనేది కూడా చూద్దాము. మొత్తం గ్రీనరీతోనే ఉంటది కదా ఎట్లాగో పార్క్ అంటే. రుద్రవనం మల్లికార్జున స్వామి టెంపుల్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. మెయింటెనెన్స్ సూపర్ ఉంది. కొంచెం ఏటవాలుగా ఉందన్నమాట, కిందికి డౌన్ అయ్యేలాగా అట్లున్నది. మనం పైన ఇట్లుంది, కిందికి వెళ్ళిపోతా ఉందన్నమాట పార్క్ అంతా. మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ.
రుద్రవనం లెఫ్ట్ సైడ్లో ఉంది, రైట్ సైడ్లో ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంది. పెద్ద ఉంది, లోపలికి వెళ్తా ఉన్నాం చూడ్డానికి. ఇక్కడ టికెట్ తీసుకోవడం ఉన్నది, మనిషికి 10 రూపాయలు. 5 years కన్నా చిన్న పిల్లలకి టికెట్ తీసుకుంటలేరు. మా కన్నయ్యకి టికెట్ లేదు కానీ మిల్క్ టికెటే 50 రూపాయలు తీసుకున్నారు మొత్తం ఐదుగురికి. ఇంకా మస్తు పెద్ద ఉన్నది శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లో జారుడు బల్లలు, ఉయ్యాలలు అవి ఇవి ఉన్నాయి. మళ్ళీ మెట్లున్నాయి అనేసి కొంచెం మా అత్తమ్మ వెనక ముందు అవుతా ఉంది, కానీ దేవుడే కదా పద లోపలికి వెళ్దామని మామయ్య అంటా ఉన్నాడు. లోపల సూపర్ ఉంది, సైలెంట్గా ఉండాలి ఇక్కడ. శివాజీ దర్బార్. ఇక్కడ వాల్కి పెయింట్స్ లాగా ఉన్నాయి కదా, కాకపోతే ఇవి పెయింట్స్ కావు, రియల్గా అంటే ఆ విగ్రహాలు అనేటివి గోడకి అసలు ఎట్లున్నాయో అర్థమవుతలేదు. ఇంకా రియల్గా చూస్తే అయితే మస్తుంది. అయితే ఇక్కడ శివాజీ తల్లి దేవుణ్ణి మొక్కడం, అంటే శివాజీ నా కడుపులో వరం ఇవ్వండి అని చెప్పేసి మొక్కడం, ఇంకా శివాజీ పుట్టడం, తొట్టెలో వేయడము, ఇంకా అంత స్టోరీ ఉందన్నమాట మొత్తము. ఇంకా కెమెరాలా అంటే వాల్ పెయింట్ లాగా అట్లా అనిపిస్తుంది, కానీ విగ్రహాలు ఉన్నాయి, గోడకి విగ్రహాలు చెక్కున్నాయి, మస్తుంది. భారత సాంస్కృతిక వైభవం అని చెప్పేసి అప్పటి కాలంలో అంటే ఇట్లా ఆంధ్రప్రదేశ్ని ఎవరు పరిపాలించిండ్రు, వరంగల్ కాకతీయులు అని, భాగ్యనగరం హైదరాబాద్, అమరావతి అంటే పాతకాలంలో ఇప్పుడంటే ముఖ్యమంత్రులు పాలిస్తూ ఉంటారు కదా, అక్కడ రాజులు ఏ రాజులు పరిపాలించిండ్రు అని చెప్పేసి అక్కడ అవన్నీ బొమ్మలు అవే అనమాట. ఏ రాజ్యాన్ని ఎవరెవరు పరిపాలించిండ్రో వాళ్ళ రాజుల ఫోటోలతో ఉందన్నమాట. అప్పటి కాలంలో ఎవరెవరు పాలించారో వాళ్ళవి. 20వ శతాబ్దపు ప్రారంభంలో భారతదేశము ఇంగో ఇట్లా ఉండేది, అఖండ భారతదేశము. అది మళ్ళీ ఇట్లా మారిపోయింది.
76,56,000.
76,56,000 చదరపు కిలోమీటర్లు ఉండేదట, ఇక్కడ రాసి పెట్టుంది. ఇప్పుడు తర్వాత ఖండిత భారతదేశాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. నేటి భారత్ 31,59,450 చదరపు కిలోమీటర్లు. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అన్నమాట అది. అయితే ఇట్లా వాల్పేపర్ లాగా ఈ విగ్రహాలు ఇట్లా ఉన్నాయి కదా, కింద స్టోరీ కూడా ఉంది, 4 భాషలల్లో మనం చదువుకోవచ్చు అనమాట. ఇట్లా మొత్తం స్టోరీ రాసి పెట్టుంది, ఇక్కడ ఏం జరుగుతుంది దాని గురించి. ఒక్కొక్క చిత్రపటం దగ్గర దాని స్టోరీ ఉంది, మేము చదువుకుంటూ వెళ్తా ఉన్నాము. లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ఆ స్టోరీ మొత్తం చదువుతలేను, కానీ ఒకసారి విజిట్ చేస్తేనే బాగుంటుంది. నిజంగా సూపర్ ఉంది, ఎంత పెద్దగా ఉంది అసలు, మస్తు ప్రశాంతంగా ఇవన్నీ తెలుసుకుంటూ. ఛత్రపతి శివాజీ ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది.
పక్కకి ఇంకో బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ మస్తు విచిత్రంగా ఉంది, ఎందుకంటే బిల్డింగ్ మొత్తానికి జాలేసి ఉన్నది. ఇక్కడ కూడా మెట్లు ఎక్కేది ఉన్నది. అత్తమ్మని వద్దంటే ఇక్కడ దాకా వచ్చి నేను గిజ్జుడద్దు దాన్ని మళ్ళీ వస్తుంది.
మాట్లాడద్దట. శివాజీ ధ్యాన మందిరం.
శివాజీ ధ్యాన మందిరం అంటే ఇది. అసలు మాట్లాడొద్దట, నేను ఫస్ట్ గప్చుప్ కావాలి. మేము సిద్ధరామప్ప కొలను దగ్గరికి వచ్చేసినాము. మెట్లు దిగేది ఉన్నది. మనకు పక్కకే మల్లికార్జున స్వామి దేవస్థానం, శ్రీశైల దేవస్థానం పక్కకే ఉంటుంది అనమాట. పక్కకే ఈ సిద్ధరామప్ప కొలను. సౌండ్స్ వస్తూ ఉన్నాయి, అక్కడ పై నుంచి వాటర్ పడతా ఉన్నాయి. ఇగో ఇటు నుంచి పోతున్నాం, అక్కడ నుంచి కూడా వాటర్ పడతా ఉన్నాయి. ఇది మెట్లు బాగా దిగాల్సింది ఉంది, అందుకోసం అని చెప్పేసి దిగుతలేము. ఇక్కడ నుంచే చూస్తున్నాం అనమాట శంకరుని విగ్రహం. అక్కడ నుంచి కూడా వాటర్ కిందికి పడేది. ఇదంతా వాటర్ సౌండ్ వస్తుంది. సూపర్ ఉంది, ఇక్కడ చూడ్డానికి బాగుంది. ఇట్లా సిద్ధరామప్ప కొలను నుంచి ఇటు పక్కకు వస్తే శ్రీ సరస్వతి పుష్కరిణి ఉందన్నమాట. ఇక్కడ స్నానాలు చేయడానికి ఇప్పుడైతే ఏర్పాటు లేదు, అంటే ఎండాకాలం కాబట్టి ఎక్కువ వాటర్ లేవు. కాకపోతే ఇట్లా పుష్కరిణి ఇట్లా చూడొచ్చు మనం. పక్కకే టెంపుల్. సాయంత్రం వేళ నిజంగా మంచిగా ఉంది వెదర్ అయితే. అయితే కొండపైన కదా, చల్లగాలి తగులుతూ మంచి అనిపిస్తూ ఉంటుంది. ఇంకొంచెం దూరంలో రుద్రాక్ష మఠం కూడా చూడ్డానికి అనేసి వచ్చేసినాము. లోపలికి వెళ్దాము. మొత్తం రాతితో ఉంది ఈ టెంపుల్. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో పెద్ద పాము పుట్టు ఉంది. మస్తు వెరైటీగా ఉంది ఇది. అంటే పై వరకు ఉంది మొత్తం, మళ్ళీ ఆ గోడను టచ్ అయింది ఆ పాము పుట్ట
నిజంగా పుట్ట.
కదా. ఇంత వెరైటీ ఉంది కదా అత్తమ్మ.
నిజమైన పుట్ట, ఇంట్లో నిజమైన పుట్ట.
లోపల శివలింగం ఉంది. ఇంతే అండి వీడియో. ఇది మేము శ్రీశైల పుణ్యక్షేత్రంకి వచ్చి ఇక్కడ విజిట్ చేసిన పుణ్యక్షేత్రాలు. ఈరోజు అక్కమాదేవికి వెళ్తా ఉన్నాం అనమాట. టికెట్ ఆల్రెడీ బుక్ చేసుకున్నాము. అసలు టికెట్ ఎట్లా బుక్ చేసుకోవాలి, టికెట్కి ఎంత అవుతుంది, అసలు ట్రావెల్ ఎట్లా చేయొచ్చు, అక్కడ ఫుడ్ దొరుకుతుందా దొరకదా, ఏంది ఏముంటుంది అనేది అక్కమాదేవి గురించి సపరేట్ వీడియో వస్తుంది. నెక్స్ట్ వీడియోలో చూద్దాం అనమాట అక్కమాదేవి ట్రావెల్ ఎట్లా జరుగుతుంది ఏందనేది. ఇంతే అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇట్లా పుణ్యక్షేత్రాలు ఏవేవైతే తిరుగుతున్నామో, మేము ఎట్లా తిరిగి ఎంజాయ్గా చూస్తూ ఉన్నామో వాటిని మీకు కూడా చూపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. Thank you, bye bye.
మేము శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఇవి ఇవి దర్శించుకోవాలని చెప్పేసి 16 లిస్టు పెట్టుకున్నాం కదా, అందులో మేము ఇవి ఇవి దర్శించినాము. శిఖరం, పాలధార, పంచధార, అటకేశ్వరం, లలితాదేవి పీఠం, సాక్షి గణపతి, శ్రీశైల దర్శనం, సారంగధర మఠం, మల్లమ్మ కన్నీరు, రుద్రవనం, ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం, సిద్ధరామప్ప కొలను, పుష్కరిణి, రుద్రాక్ష మఠం, ఇవి మంచిగా దర్శించినాము. అయితే ఒక శిఖరం మాత్రమే 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. శిఖరం చూసి వస్తుంటే అటకేశ్వరం, పాలధార, పంచధార ఉంది, సాక్షి గణపతి ఉంది. మిగతా అన్ని ఏదైతే మనం శ్రీశైల మల్లికార్జున టెంపుల్ ఉందో దానికి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట. కార్ కాబట్టి మంచి హ్యాపీగా వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా ఇందులో మిస్ అయినాయి పాతాళ గంగ ఉంటుంది కదా, పాతాళ గంగ కింది ఉంటుంది అనమాట. 700 మెట్లు కిందికి వెళ్ళాలి. అయితే రోప్ వే అవైలబుల్లో ఉంటే మాత్రం రోప్ వే నుంచి కిందికి వెళ్ళొచ్చు, రోప్ వే మీదనే మళ్ళీ మీదికి రావచ్చు. రేపు ఎట్లాగో అక్క మహాదేవికి వెళ్తాం కదా, ఆ దారిలోనే పాతాళ గంగ దర్శించుకుందాం అని చెప్పేసి మేము ఊరుకున్నాం అనమాట. తర్వాత మిస్ అయింది ఏంటంటే ఇష్టకామేశ్వరి టెంపుల్. అదైతే జీప్లో తీసుకెళ్తారట. మళ్ళీ టైం బాగా వీలు కాదు, మళ్ళీ చిన్నపిల్లలు ఉన్నారు, దానివల్ల కొంచెం ఇబ్బంది కావచ్చు అని అనుకునే మూమెంట్లో మేము ఇష్టకామేశ్వరి టెంపుల్కి వెళ్ళలేదు. ఇంకోటి ఏంటంటే ఉమామహేశ్వర టెంపుల్ అనేది కూడా మేము రాసుకున్నాము లిస్ట్లో. కాకపోతే ఉమామహేశ్వర టెంపుల్కి లొకేషన్ పెడితే అట్లు దిండి, మనం శ్రీశైలం వస్తుంటే దారిలోనే దిండి ఉంది కదా, అక్కడనే చూపెడతా ఉన్నదన్నమాట ఉమామహేశ్వర టెంపుల్. అది మా ఆయన లిస్ట్ పెట్టిన లిస్ట్లో అన్నీ విజిట్ చేసినాము. ఎందుకంటే శ్రీశైలం వచ్చి ఒక్క స్వామివారిని దర్శించుకోకుండా ఇక్కడున్న అన్ని పుణ్యక్షేత్రాలు ఇట్లా దర్శించుకోవడం వల్ల కొన్ని స్టోరీలు తెలుస్తాయి, ఇక్కడ ఏం జరిగింది ఏంది, ఆ ప్రత్యేకతలు ఏంది, అవన్నీ చూడొచ్చు కదా. అట్లా మంచిగా దర్శనం చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ అక్కమహాదేవి గుహలు చూడడానికి పాతాళ గంగలో నుంచి బోట్లో ప్రయాణం చేయబోతున్నాం అనమాట. ఎట్లుంటుంది ఏందనేది తప్పకుండా చూడండి.